రంగారంగా రంగస్థలానా అంటూ సుకుమార్ రామ్ చరణ్ కలిసి చేసిన సినిమాను ఇంకా జనాలు మర్చిపోనే లేదు. అప్పుడే నెక్స్ట్ సినిమాకు రంగం సిద్ధమవుతోంది. ఈసారి కూడా ఈ కాంబోలో పల్లెటూరు బ్యాక్డ్రాప్లోనే సినిమా ఉంటుందనేది అందర్నీ అట్రాక్ట్ చేస్తోన్న విషయం. మొన్న మొన్నటిదాకా బాహుబలి సెకండ్ పార్ట్ పేరు మీదున్న వసూళ్ల రికార్డులను తాజాగా పుష్ప సీక్వెల్ మీదకు షిఫ్ట్ చేయించారు సుకుమార్. మేమంతా ఏం చేసినా చేయించింది మాత్రం మా డైరెక్టరే అని బన్నీ పదే పదే చెప్పారంటేనే సుకుమార్ క్రెడిట్ ఎలాంటిదో అర్థమైపోతుంది. ప్రీవియస్ రికార్డులన్నీ రప్పరప్పలాడేలాగా వరల్డ్ వైడ్ పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది పుష్ప సీక్వెల్. ఇండస్ట్రీ హిట్ అంటే ఇలా ఉంటుందని డిక్లేర్ చేశారు మేకర్స్. ఈ ఎనర్జీతోనే రామ్ చరణ్ సినిమా కోసం వర్క్ చేస్తున్నారు. ట్రిపుల్ ఆర్తో బోర్డర్ దాటిన చెర్రీ రేంజ్ని ఇంటర్నేషనల్ డయాస్ మీద రెపరెపలాడించడానికి రెడీ అవుతున్నారు సుకు. చెర్రీకి జోడీగా రష్మికనే ఓకే చేశారని సమాచారం. సుకు కెరియర్లో హీరోయిన్ని వెంట వెంటనే రిపీట్ చేయడం ఇదే తొలిసారేమో అంటున్నారు క్రిటిక్స్. అటు బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తెరకెక్కుతోన్న ఆర్సీ సిక్స్టీనికి కూడా తన వంతు గైడ్లైన్స్ ఇస్తున్నారట మాస్టర్. సో ఓవైపు తన సినిమాకు పునాదులు వేసుకుంటూనే శిష్యుడి సినిమాకు మెరుగులు దిద్దుతున్నారు సుకు అని మాట్లాడుకుంటోంది ఫిల్మ్ నగర్.